నమస్తే అండి, welcome to Ameya Krishi. ఈ స్ట్రక్చర్ ఏదైతే ఉందో కోళ్ల పెంపకం కోసం పిట్టల ఆర్గానిక్స్లో ఏర్పాటు చేసినటువంటి కోళ్ల షెడ్ నిర్మాణం ఇది. అంటే తక్కువ పెట్టుబడితోటి కొన్ని కోళ్ళు కూడా, అంటే ఇప్పుడు మన దేశవాళీ కోళ్లకు గుడ్లకు బాగా విపరీతమైన డిమాండ్ వస్తుంది. తక్కువ ప్లేస్లో కూడా రైతు ఎట్లా పెంచుకోవచ్చు అనేది ఒకటి. తర్వాత కూరగాయలు పెడుతున్నాము, ఆకుకూరలు పెడుతున్నాము, కోళ్ళు ఉంటే కనుక వీటిని పెంచుకోవడం కష్టమవుతుంది కాబట్టి అని అనుకున్నప్పుడు ఇదంతా కూడా వీళ్ళది ఆకుకూరలు మరియు కూరగాయలు ఉన్నటువంటి మధ్య ప్లేస్లో ఈ షెడ్ నిర్మాణం చేపట్టిండ్రు. దీన్ని ఎట్లా ఏర్పాటు చేసిండ్రు, వీళ్ళ ఉద్దేశం ఏంటిది అసలు ఇంత చిన్న షెడ్ ఏర్పాటు చేయడానికి అనేది కూడా శ్రీశైలం గారిని అడిగి మనం తెలుసుకుందాం అండి.
నమస్తే మేడం.
ఇప్పుడు అంటే మామూలుగా ఆకుకూరలు కూరగాయలు పెట్టిన దగ్గర కోళ్ళు, నాటుకోళ్ళు పెట్టొద్దు, ఎందుకంటే కూరగాయల చెట్లను అన్నింటినీ తవ్వేస్తాయి అంటారు కదా. మీరు ఇంత ధైర్యంగా అన్నిటి మధ్యలో పెట్టిండ్రు, అండ్ దీని ఉద్దేశం ఏంటిది, మీరు ఏమనుకొని పెట్టిండ్రు స్ట్రక్చరు, ఇది ఉపయోగపడుతుందా మీకు?
అయితే మేము ప్రధానంగా ఆకుకూరల సేద్యం చేయడానికే మేము మొదటి ప్రియారిటీ. అయితే ఈ ఆకుకూరలు తెంపే క్రమంలో మనకు కొన్ని కలుపు మొక్కలతో పాటుగా వీటిని కూడా కొన్ని తీసేయాల్సి వస్తుంది. తీసేసే క్రమంలో అవంతా కూడా చెత్త పేరుకపోతుంది కదా, వాటిలో పోషక విలువలు చాలా ఉన్నాయి. అందులో అవన్నీ కూడా కోళ్ళు తినే కూరగాయలు, ఇది పాలకూర కానీ, మెంతికూర కానీ, కొత్తిమీర కానీ, పుదీనా కానీ, ఇటు ఈ బచ్చల కూర కానీ, ఈ అన్ని కూరగాయలు కూడా మన కోళ్ళు తింటాయి. ఈ కోళ్ళు తింటాయి అన్నప్పుడు మనము వాటిని వేస్ట్గా వేరే పారేయడానికి కానీ మిగతా వేరే కంపోస్ట్ చేసుకోవడానికి ప్రియారిటీ ఇస్తున్నాం. అదేదో కోళ్ళనే కనుక మనలో భాగం చేసుకుంటే అందరికీ ఆరోగ్యకరమైన కోళ్ళు ఇవ్వచ్చు. ఇవాళ మనకు నాటు కోళ్ళు కూడా పూర్తిగా లేకుండా ఇవాళ జీను మాడిఫైడ్ కోళ్ళు మొత్తంగా మన ఎక్కడ చూసినా అవే కనబడుతున్నాయి. కాబట్టి మనం జీను మాడిఫైడ్ కోళ్ళం కనుక పెట్టి మళ్ళీ వాళ్ళకు ప్రధానంగా మహిళలకు పీసీఓడి సమస్యలు రావడానికి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడానికి ఆ కోళ్ళే కారణం అనేది ఒకవైపు చెప్తున్నారు. కాబట్టి మనం ఏదైనా నాటుకోళ్ళం కనుక మనం పెట్టుకోగలిగితే ఈ చిన్న షెడ్ కనుక ఏర్పాటు చేసుకుంటే, ఇది 100 గజాల్లో ఏర్పాటు చేసుకున్న షెడ్డు. దీనికి మేము మొత్తంగా ఖర్చు పెట్టుకుంది ఒక 12,000 రూపాయలు మాకు ఖర్చు అయినాయి. ఇంకా మేము అదనపు ఇంకేమైనా ఖర్చు అనుకున్నా కూడా 20,000 లోపల మనకు ఈ షెడ్ ఏర్పడుతుంది. ఈ షెడ్లో మనము 100 గజాలు ఉన్నది కాబట్టి గజానికి ఒక కోడి అని చొప్పున వేసుకున్నా కూడా 100 కోళ్ళు ఫ్రీ రేంజ్లో మనం తిప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనము ఇవి కోళ్ళు అనగానే మళ్ళీ మనకు 4 రకాల కోళ్ళ పెంపకాలు ఉన్నాయనేది మనం అంటున్నాము. ఒకటి కేజ్ కల్చర్, ఒకటి ఫ్రీ షెడ్లో పెట్టడము, మూడోది ఫ్రీ రేంజ్ అనేది, నాలుగోదేమో పాశ్చరైజేషను. ఈ 4 రకాల మనకు కోళ్ళ పెంపకం ఉన్నప్పుడు మనం ఈ దాంట్లో మంచి జీవమున్న కోడిగుడ్లు కావాలని చెప్పి ఆరోగ్యంగా ఎవరైతే రోగాల బారిన పడ్డారో వాళ్ళకి డాక్టర్లు సూచిస్తారు. ఏమని అంటే మనకు మీకు జీవమున్న కోడిగుడ్లు మాత్రమే తినాలి, అవి ప్యాచరైజేషను కోడిగుడ్లు అంటారు, వాటిని కనుక తింటేనే మనకు ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తున్నప్పుడు మనకు మగ కోళ్ళు లేకుండా ఆడకోళ్ళతో మాత్రమే గుడ్ల కోసమే మనం ఉపయోగించుకుంటే కాదు కాబట్టి మనము మగ కోళ్ళు ఆడకోళ్ళు రెండు కూడా ఒక దగ్గరనే ఉండేటట్టుగా మేము ఈ షెడ్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఇప్పుడు దీని మెజర్మెంట్స్ వచ్చేసి పొడవు వెడల్పు ఎన్ని ఫీట్లు తీసుకున్నారు?
ఇది మేము 14 ఫీట్ల అడ్డం తీసుకున్నాము, పొడుగు వచ్చేమో 70 ఫీట్ల పొడుగు తీసుకున్నాము.
అంటే ఇప్పుడు మీరు ఈ కూరగాయల బెడ్లు ఏవైతే చేసినారో అట్లాంటి బెడ్లు ఒక 3 బెడ్లు అనుకోవాలి, 2 బెడ్ల ప్లేస్.
2 బెడ్లు, ఆ 2 బెడ్లని మనం సగం చేసినాం, ఒక బెడ్ సగం వచ్చింది అన్నట్టు. 2 బెడ్ల మీద సగం, అటు సగం ఇటు సగం, అంటే 3 బెడ్లు అన్నట్టు మీరు చెప్పినట్టుగా.
అంటే ఇప్పుడు మనం మామూలుగా పెరటి తోటలు అంటే పెరట్లు అంటే 200 గజాల జాగాలు 300 గజాల జాగాలు ఉన్న వాళ్ళు కూడా ఈ స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకుంటే నిరభ్యంతరంగా పెంచుకోవచ్చు.
మనము కుళ్ళ జాగా ఉన్నోళ్ళే కాదండి, టెర్రస్ పైన 100 గజాల స్క్వేర్ మనం ఇల్లు కట్టుకున్నాం, 200 గజాల ఇల్లు అన్నప్పుడు 100 గజాల మనకు ఎస్ఎఫ్టీ మనకు 1000 ఎస్ఎఫ్టీలు పైనే ఉంటున్నాయి ఒక్కో ఇల్లు కాబట్టి 1000 ఎస్ఎఫ్టీలలో మనం కనుక ఇది మొత్తం కూడా 900 ఎస్ఎఫ్టీలు అవుతుంది. ఈ 900 ఎస్ఎఫ్టీలో కనుక పెట్టుకున్నా కూడా మనకు 100 కోళ్ళు ఫ్రీ రేంజ్లో తిరగలుగుతాయి. ఇది మన కేజీలాగా కాదు, మొత్తంగా ఓపెన్గా తిరిగి ఉండడానికి అనుకూలమైన WHO చెప్పిన దానికంటే అదనంగా ఉన్నది ఇది.
మనం లోపల పోయి చూద్దామండి స్ట్రక్చర్ ఇదంతా ఎట్లా ఉందో.
ఓకే అండి,
ఇప్పుడు మనం ఇది లోపలికి ఎంటర్ అయినాం కదా, ఈ హైట్ వచ్చేసి 6 ఫీట్స్ పెట్టినరా?
6.5 ఫీట్ పెట్టామండి.
6.5 ఫీట్స్.
అవును,
ఇది మనకు ఆర్చ్ లాగా మనం రౌండ్గా తీసుకున్నాం కాబట్టి మనం మధ్యలోంచి వెళ్ళినా ఇబ్బంది ఏం కాదు.
ఇది 2 ప్రయోజనాలు ఉన్నాయి. ఇట్లా ఆర్చులాగా పెట్టడం వల్ల ఏంటంటే ఏదైనా గాలి దుమారం వచ్చినా కూడా మనకి ఇది పోకుండా ఉండడానికి, ప్లస్ మరీ ఎక్కువ హైట్ అయితేనేమో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. మేము గతంలో కోళ్ళ కోసం వేసిన షెడ్లన్నీ కూడా ఒక దాదాపు 4-5 సార్లు మొత్తంగా కర్రలతో సహా కొట్టుకుపోయినాయి. దానిగాను మేము రకరకాల ఫాములు విజిట్ చేసి మేము చూసి ఇది బెస్ట్ ఉందని చెప్పి వాళ్ళందరినీ తీసుకొని మేము కొత్త మోడల్ని క్రియేట్ చేసినాం ఇక్కడ.
ఇప్పుడు ఈ పీవీసీ పైపులు వేసారు కదా మనం, ఈ పీవీసీ పైపులు ఎన్ని ఫీట్లకు ఒకటి వేసిండ్రు?
అవునండి, ప్రతి 10 ఫీట్లకు ఒక పీవీసీ పైపు వేసుకున్నాము. వేసుకోవడం వల్ల మొత్తంగా మనకు 20 పీవీసీ పైపులు పడుతున్నాయి.
పూర్తి.
ఆ పూర్తిగా
ఈ షేడ్ నెట్ ఎన్ని కేజీలు పట్టింది? నెట్ ఎన్ని కేజీలు పట్టింది? వైరు
కరెక్ట్ నాకు కిలోలు అని తెలియదండి. ఇది ఒక 3000 రూపాయలు అయినాయి, నెట్గా అయింది.
నెట్ ఇప్పుడు మనం ఈ లోపలికి పోతుంటే మీరు దీన్ని 2 పార్టీషన్స్ చేసిర్రు కదా?
కాదమ్మా, 4 5 మొత్తం 5 భాగాలు చేసాము. ఇది 5 భాగాల్లో ఒక భాగమేమో మనకు పూర్తిగా రాత్రిపూట కోళ్ళు ఉండడానికి, ఇంకో భాగమేమో పూర్తిగా కోళ్ళు గుడ్లు పెట్టడానికి, ఇంకో 3 భాగాలను ఏం చేసామంటే దీన్ని 4 భాగాలు చేసుకున్నాం. దీన్ని 4 భాగాలు ఎందుకు చేసుకున్నామని అంటే మనకు కనీసంగా నెలకు 15 రోజులు ఉంటాయి, రెండు 15 రోజులు అవుతాయి. 15 రోజులలో రెండింటిని సగం సగం 4 వారాలు వస్తాయి కాబట్టి 4 వారాలకు ఒక్కో చోట ఒక భాగాన్ని మేము క్లోజ్ పెట్టుకోవడం వల్ల ఆ 8 రోజులలో మనము అక్కడ మైక్రోగ్రీన్స్ కనుక డెవలప్ చేస్తే ఆ మైక్రోగ్రీన్స్లో అవి పూర్తిగా ఉంటాయి. మళ్ళీ వచ్చే వారానికి ఇది ఓపెన్ చేసి మళ్ళీ ఇంకో భాగంలో వేస్తాం. మళ్ళీ మూడో వారంలో ఇంకో భాగం, నాలుగో వారంలో ఇంకో భాగం, ఇటు 4 వారాలు వేయడం వల్ల ఈ కోళ్ళు అనేది ఒక దగ్గర కాకుండా మొత్తంగా ఈ పూర్తిగా షెడ్ నిండే తిరుగుతాయి. అయితే ఎప్పుడు కూడా ఒక భాగం మాత్రం మూత పెట్టి ఉంటాం. ఎందుకంటే అవునండి, ఇప్పుడు దీంట్లో విత్తనాలు వేసాము.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఇది మూత పెట్టినారు, ఫస్ట్ దీంట్లోకి వదులుతారు.
దీంట్లో వదలము, దీంట్లో విత్తనాలు వేసినాము. ఈ విత్తనాలు వచ్చిన తర్వాత ఇప్పుడు దీని కనీసంగా 8 రోజులు నుంచి 10 రోజుల మధ్యలో మనకు మనం వాడుకోవడానికి అనుకూలంగా ఉంటాయి.
ఓకే.
దీంట్లో
ఆ తర్వాత ఇప్పుడు దీన్ని తీసి మళ్ళీ ఇటువైపు మూసేస్తారు.
మళ్ళీ ఇటువైపు పెడతాం, మళ్ళీ ఇక వారం అవుతుంది.
ఇటువైపు
ఇట్లా 15 రోజులు అయిపోయినాయి, మళ్ళీ 15 రోజులు ఇటువైపు.
అంటే మన దానా వేయడంతో పాటు సహజ సిద్ధంగా అవి
అప్పుడు మనం ఇది ఎందుకు పెడుతున్నామని అంటే దానం మనం ఎట్లాగో మనం దానం వేస్తున్నాము, దాంతో పాటుగా మనకు కూరగాయ వేస్ట్లు, తర్వాత ఆకుకూరలు, తర్వాత అజోలా ఇలాంటివన్నీ కూడా మనం వేయాలి. అదే దాంతోపాటుగా వీటిని ఇవి న్యాచురల్గా డిగ్గింగ్ చేసుకోవడానికి ఇది. మళ్ళీ ఇంకో భాగంలో మేము ఇక్కడ వేసే దాంట్లో కూడా మళ్ళీ మన పురుగులు కూడా ఉంటాయి. ఏది మన చెద పురుగులు, వాటిని కూడా మేము ఒక భాగంలో డెవలప్ చేస్తున్నాం
అంటే ఇప్పుడు ఈ డ్రిప్ పైపులన్నీ కూడా గడ్డి పెరగడం కోసమేనా?
గడ్డి పెరగడానికి.
గడ్డి పెరగడానికి కోసం వాటర్ ఇస్తున్నారు.
అవునమ్మా, మొత్తం
ఇప్పుడు వెనకాలకు వచ్చేటప్పటికి మొత్తం మనం 4 భాగాలు చేసినామని అన్నారు కదండి. ఇప్పుడు ఇక్కడ ఏమో స్టాండ్ల లాగా చేసిర్రు కదా, ఈ స్టాండ్ల లాగా చేసిండ్రు ఎందుకు చేసిండ్రు?
ఇది మనము ఇప్పుడు ఈ కోళ్ళు గుడ్లు పెట్టడానికి ఒకే ప్రాంతంలో అవి గుడ్లు పెడతాయి. ఒకే ప్రాంతంలో గుడ్లు కనుక పెట్టడం కనుక అలవాటు చేస్తే అవి రెగ్యులర్గా గుడ్లు పెట్టడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకోసం అని చెప్పి మేము ఈ ఒక లేయర్ బై లేయర్ బై ఇట్లా పెట్టుకున్నామండి. ఇట్లా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఒకవేళ మనం 100 కోళ్ళు అనుకుంటున్నాం కాబట్టి ఈ 100 కోళ్ళలో ఇటు 50 కోళ్ళు ఇటు 50 కోళ్ళు ఒకవేళ పొయ్యి వచ్చినా కూడా మనకి ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఒక దగ్గర గుమ్మి ఉన్నట్టుగా ఉండదు. ఒకేసారి అవి కోళ్ళు గుడ్లు పెట్టడానికి ఉండే కాబట్టి మనకు వాటి ఇష్టం ఉన్నట్టుగా వచ్చిపోతుంటాయి. అవి ఎక్కువ కనుక మనం ట్రైల్ కనుక ఉంటే అవి పోటీ పడకుండా వాటిని కొట్లాడకుండా ఉంటాయని చెప్పి మేము ఇట్లా పెట్టుకున్నాం. ఇది ఒక భాగం. ఇది మన రాత్రి షెల్టర్కేమో ఒక భాగము, ఇది గుడ్లు పెట్టడానికి ఒక భాగము, ఒక భాగమేమో మన ఈ మేత కోసం అన్నట్టు.
మేత కోసం.
ఈ మేతలో కూడా మనము ఒకటేమో పూర్తిగా గ్రీన్ గ్రాస్ పెంచుకోవడానికి, 3 భాగాలేమో తిరగడానికి. ఆ 3 భాగాలలో ప్రోటీన్ సంబంధించి ఉండాలి కాబట్టి మనము అందులో ఈ చెదలు కానీ, తర్వాత ఈ బయోఫ్లాక్ మన ఇదే ఏమైనా పురుగులు కానీ వాటికి ఉండేటట్టుగా ఈ మన ఇది ఏదైతే మన ఫుడ్ వేస్ట్ ఉందో దాని నుంచి వచ్చే వాటిని కూడా మేము ఇక్కడ మిగతా మూడో భాగంలో పెట్టాలని అనుకున్నాం. ఇప్పుడు మనకు ఇక్కడ ఈ ఏర్పాటు వల్ల మనకు ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు మనకు గుడ్లు పెట్టడానికి కనుక పోతే ఒకే ప్లేస్ కనుక ఉంటే అవి ఎక్కువ వచ్చి కొట్లాడకంలో కింద ఆల్రెడీ గుడ్లు ఉన్నాయి అనుకోండి, అవి వచ్చిపోయే క్రమంలో వాటిని గుడ్లని పగలగొట్టంగా అయితే లేదా తాగడం కూడా జరుగుతుంది. కాబట్టి అట్లా ఉండకుండా మనం ఎన్నైతే ట్రేలను కనుక చాలా ఫ్రీగా మనం ట్రేలు వాటి గుడ్లు పెట్టడానికి కనుక మనం అవకాశం ఇస్తే ఆ పోటీ అనేది ఉండదు. కాబట్టి మనకు ఆ రకంగా కూడా మనకు గుడ్లని మనకు పగిలిపోకుండా మనకు నష్టం కాకుండా ఉండడానికి ఒక అవకాశం ఉన్నది.
ఇప్పుడు లోపల కూడా ఉంది కదండి, అది మనం అంటే నైట్ స్టే కోసం అంటారు కదా, ఇది రెండు రకాలుగా కనబడుతుంది.
అవునండి, అవునండి, అవును,
అంటే నైట్ స్టే కోసం ఒకటి, ఒకవేళ మనం బయటికి వదలకుండా కూడా ఇట్లా కూడా పెంచుకునే అవకాశం ఉన్నట్టుంది కదా ఇంట్లో.
అవును, అవునమ్మా. అయితే ఇది ప్రధానంగా ఇదే ఎందుకోసము ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు వర్షాలు కనుక పడ్డప్పుడు, చలి విపరీతంగా ఉన్నప్పుడు వాటిని బయటికి కనుక పోకుండా దీంట్లోనే కనుక పెట్టుకోగలిగితే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ప్లస్ మనకు ఇక్కడ కింద కనుక మనం మామూలుగా ఓపెన్గానే కనుక పెట్టి ఉంటే ఆ కింద లిట్టర్ కనుక పడి మళ్ళీ కొత్త డిసీజులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం దీంట్లో కనుక పెట్టుకోగలిగితే రెండు సేఫ్టీలు, మనం పైనుండి ఒకవేళ ఈ ఏమన్నా దాడి చేయకుండా, జంతువులు దాడి చేయకుండా ఇది ఒకటి ఉన్నది. దీని తర్వాత ఒకవేళ ఏదన్నా కారణాల చేత ఒకవేళ పోయినా కూడా మళ్ళీ ఇది రెండో మనకు సేఫ్టీ మెజర్మెంట్గా వీటిని వాడుకుంటున్నాం.
ఇప్పుడు ఈ షెల్టర్ దాంట్లో పీవీసీ పైపులు దగ్గర దగ్గరకి వేసారు కదా, అంటే 2 ఫీట్లకి వేసారు.
అవునండి, 2 ఫీట్లకు ఒకటి ఇందులో వేసుకున్నాము. 2 ఫీట్లు 2.5 ఫీట్లు అట్లా పెట్టుకున్నాము. అట్లా పెట్టుకోవడం వల్ల ఇక్కడ ఎక్కువ పట్టినాయి, అక్కడ తక్కువ పట్టినాయి.
ఇది ఎంత తీసుకురండి? 1 ఇంచ్ తీసుకురా పైప్ సైజు?
ఆ 1 ఇంచు పైపులు తీసుకున్నామండి. అయితే మనం ఈ కోళ్ళ షెడ్లో మనము కోళ్ళు అనగానే విపరీతమైన వాసన వస్తుందని ఒక భయాలు అవుతుంటాయి. మనం ఆ భయాలు తొలగించుకోవాలి అని చెప్పి నేను చెప్తున్నా. ఎందుకంటే మనం ఇది ఒక జనాలు ఉండే ప్రాంతంలో కానీ, మన టెర్రస్ మీద కానీ, పెరటి తోటలో కానీ ఎక్కడ పెట్టినా కూడా వాసన రాదు. వాసన రాకుండా ఉండడానికి మేము ప్రధానంగా 2 మార్గాలు ఎంచుకున్నాము. ఒకటేమో చోహన్క్యూ మెథడ్లో ల్యాబ్ని స్ప్రే చేయడము, రెండవది మనకు ఈ పూర్తి షెడ్లో మొత్తం కూడా బయోచార్ని మేము దీని నిండా వేయడం వల్ల బయోచార్ కనుక మనం వేస్తే ఇక్కడ మనము ఈ మన ఈ ఏదైతే లిటర్ ఉంటుందో లిటర్ దాని మీద పడి దాన్ని మొత్తం కూడా కంపోస్ట్ రూపాన మారుస్తుంది. దాంతో మనకి ఇక్కడ వాసన ఏదైతుందో అది మన బయోచార్ పీల్చుకుంటుంది. కాబట్టి మనకు ఈ ఎవరైనా సరే మనం గనక కోళ్ళు గనక పెంచాలనుకుంటే ఖచ్చితంగా బయోచార్ని గనక మనం కనుక ఇందులో వేసుకోగలిగితే మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే మాదిరిగా ల్యాబ్ని కనుక మనం కనుక స్ప్రే చేసుకుంటే మనకి ఇక్కడ వాసన రాకుండా ఉంటుంది. నిజానికి మేము ఈ డిజైన్ ఎందుకు చేసామంటే, ఒక రైతు మనం వలసలు పోతూ మళ్ళీ ఇబ్బందులు పడుతున్నారు, అక్కడ పోయి తాఫీ మేస్త్రీలుగో వాచ్మెన్గానో పనిచేస్తున్నారు. అట్లాగే వాళ్ళ పిల్లలు బీటెక్లు చదువుకొని వాళ్ళ హైదరాబాద్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ 10,000 15,000 మాత్రమే సంపాదిస్తున్నారు. అలాంటి వాళ్ళు మొత్తంగా మళ్ళీ తెలంగాణ మనం తెలంగాణ ఏర్పడి కూడా 10 ఏళ్ళు దాటింది కూడా, అయినా కూడా మన వలసల్ని మనం రివర్స్ చేయలేకపోయినాం. కాబట్టి ఈ రివర్స్ కనుక మనం చేయడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయని మేము ప్రయోగాలు చేసి మేము ఇక్కడ ఈ ప్రాంతం నుంచి మేము ఒక టీమ్గా ఏర్పడి మొత్తంగా మనము దేశవ్యాప్తంగా మేము ఈ రకరకాల ఈ అగ్రికల్చర్ మోడల్స్ని మేము పరిశీలన చేసి ఒక ఎకరం కనుక ఉన్న రైతులు చాలామంది ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క ఎకరము, పావు ఎకరము, అర్ధ ఎకరం ఉన్న వాళ్ళకు ఇలాంటి మోడల్ని కనుక మనము ఇంట్రడ్యూస్ చేసుకోగలిగితే చాలా ఉపయోగకరం ఉంటుంది అని చెప్పి మేము ఈ మోడల్ని ఏర్పాటు చేసాము. ఈ మోడల్ ఎగ్జాంపుల్ కనుక మేము ఒక పావు ఎకరంలో ఆకుకూరలు, ఒక పావు ఎకరంలో కాయగూరలు వేసుకోవడం, మరొక పావు ఎకరంలో ఇట్లా మనము ఈ కోళ్ళ షెడ్లు కానీ కోళ్ళు కనుక ఫ్రీ రేంజ్ కనుక తిప్పగలిగితే ఎటు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మన పావు ఎకరంలో 30,000 రూపాయలు కనీసంగా మనకు నెలకు ఆదాయం వచ్చే మార్గాన్ని మేము డిజైన్ చేసాము. ఇందులో భాగంగానే ఆ డిజైన్లో భాగంగానే ఈ పావు ఎకరంలో కనుక మనం ఇది 10 షెడ్లు వస్తాయి. ఇట్లా ఈ 10 షెడ్లు కనుక మనం వేసుకున్నా కూడా మనం ఒక్కొక్క దానికి 20,000 రూపాయలు, ఎక్కువ ఎక్కువ 20,000 అన్నా కూడా మనకు 2 లక్షల రూపాయల్లో మనకు ఇవ్వ వస్తుంది. మనము 1000 కోళ్ళు కనుక మనము వేసుకోగలిగితే అవి ఎంత లేదన్నా కూడా ఒక 5 లక్షల రూపాయలు వాటికి వేసుకున్నా కూడా 5 2 7, ఈ 7 లక్షల నుంచి 8 లక్షల రూపాయల్లో మనకు పూర్తిగా మనకు ఒక పావు ఎకరంలో మనకు ఇదవుతుంది. దీంట్లో 1000 కోళ్ళలో 500 కోళ్ళు కనుక అది అయినా కూడా రోజుకు 5,000 రూపాయలు ఇన్కమ్ జనరేట్ చేసే అవకాశం ఉంటుంది. ఇట్లా మనం కనుక మనమే ఒకే ఇప్పుడు ఇది ఒకే ఇంటి వాళ్ళం కనుక పని చేసుకుంటే మనకు ఇందులో 5,000 రూపాయలు ఇంటూ 3 అంటే 1.5 లక్షల రూపాయలు ఈ పావు ఎకరంలో వస్తుంది. ఈ 1.5 లక్షల రూపాయలలో మనకు 70, మన 50% మనం దీనికి తీసేసినా కూడా ఏది మనం ఈఎంఐ కోసం మనం పెట్టిన పెట్టుబడిని కనుక నెల నెల కనుక ఒక్కొక్క 10 నెలలకు గాను ఒక నెలకు 75,000 తీసినా కూడా మనకు సంవత్సరంలో మనకు ఈ అసలు వెళ్ళిపోతుంది. అదే మాదిరిగా మనం మిగతా 75,000లో 40,000 వరకు మన ఖర్చులు కనుక తీసేసినా కూడా నెలకు 30,000 నికరంగా ఇది మిగిలే మేము మోడల్ని మేము డిజైన్ చేసినాము. దీన్ని కనుక రైతులకు రివర్స్ మైగ్రేషన్ కావడానికి ఉపయోగకరం ఉంటుందని చెప్పి మేము ఈ మోడల్ని మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
Thanks అండి, మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. ఇప్పుడు ఇదంతా కూడా కేవలం స్ట్రక్చర్లో కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు ఇది రైతులకు ఏ రకంగా ఎంతవరకు ఉపయోగపడింది అనే విషయాన్ని కూడా మళ్ళీ ఒక వీడియో ద్వారా మేము ముందుంచే ప్రయత్నం చేస్తాము. Thanks for watching Ameya Krishi.